ఓం నమో వెంకటేశాయ. Uday Astrovedaకి స్వాగతం. ఇవాళ మనం వినాయక చవితి విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా వినాయక చవితి అనేది భాద్రపద మాసం శుక్లపక్షం చవితి తిథి రోజున జరుపుకుంటాం. ఈ సంవత్సరం వినాయక చవితి ఆగస్ట్ ఇరవై ఏడు బుధవారం రోజున వచ్చింది. ఈ సంవత్సరం వినాయక చవితి బుధవారం రావడం చేత మనం వినాయకుణ్ణి భక్తితో కొలిచినచే విఘ్నాలు తొలగి జ్ఞానాభివృద్ధి, బుద్ధి కుశలతలు పెంపొందుతాయి. వినాయకుడు అంటేనే మంగళ స్వరూపుడు, అలాగే విఘ్నాలను తొలగించువాడు. వినాయకుడు సర్వ విద్యాధిపతి, బుద్ధి జ్ఞానానికి ప్రాశస్తం పొందిన దైవం. అటువంటి వినాయకుడి యొక్క చవితి వ్రత విధానాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందర రోజే ఇంటిని, పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. పండగ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటి ముందర ముగ్గులతో అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి ఆకు తోరణాలు కట్టాలి. ఇంటికి ఈశాన్య భాగం కానీ లేదా ఉత్తర భాగంలో గణపతిని ఉంచవలసిన స్థలంగా గుర్తించి అక్కడ ఆవు పేడతో అలికి శుభ్రం చేసుకోవాలి. మనం తలస్నానం చేసి మడి బట్టలు కట్టుకోవాలి. ఉపవాసంతో గణపతి ఆరాధన, ప్రసాదం తయారీ మడితోనే నిష్టగా అన్నీ జరగాలి. ఇందాక మనం సిద్ధం చేసుకున్న చోట ఒక పీటకు పసుపు రాసి అక్కడ ఉంచాలి. ఆసనంగా వినాయకుడికి ఆసనంగా ఉంచాలి. ఆ పీట పైన బియ్యం పోసి వాటిపై తమలపాకులను ఆసనంలా ఏర్పరిచి సిద్ధం చేసుకోవాలి. ఈ ఆసనం పైన వినాయకుడి ప్రతిమ కానీ లేదా మట్టితో తయారు చేసిన వినాయకుడి విగ్రహం మనం ప్రతిష్ఠించుకోవాలి. మట్టి గణపతికి ముందర పసుపుతో ఒక గణపతిని చేసుకొని ఒక ఆకులో ఆయన్ని ఉంచి మన మట్టి గణపతికి ముందర ఆయన్ని ఉంచి ముందుగా ఈయనకి పూజ చేసి తరువాత మన మట్టి గణపతి దగ్గరికి వెళ్ళి పూజ చేయాల్సి ఉంటుంది. ఈ కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అలాగే రంగురంగులుగా ఎన్నో కెమికల్స్ అవన్నీ యూజ్ చేసిన వినాయకుళ్ళు ఎన్నో వచ్చినప్పటికీ మట్టి గణపతిని మనం ఉపయోగించడం ద్వారా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అలాగే మట్టి గణపతిని ఉపయోగించడం ద్వారా మన మూలాధార చక్రము జాగృతమవుతుంది. దానివల్ల ఆత్మవిశ్వాసం, భద్రతా భావం పెరుగుతాయి.
మట్టి గణపతి పంచభూత తత్వాలని కలుపుకొని తయారవుతుంది. ఎలా అంటే మట్టి అనేది తత్వం, అది ఆరే సమయంలో గాలి అలాగే సూర్యరశ్మి అనేవి అగ్నితత్వము అలాగే వాయుతత్వము. మట్టిలో నీటిని కలిపి విగ్రహం తయారు చేయడం వల్ల జలతత్వము, స్థాపించే సమయంలో ఆకాశం వల్ల ఆకాశతత్వము తోడవుతాయి. సాంప్రదాయం ఉన్నవాళ్ళు విగ్రహం పైన పాలవెల్లిని కట్టి దానిపై పత్రి, పూలు, జొన్నలు, పండ్లు వీటితో అలంకరణ చేసి పాలవెల్లిని అమర్చుకోవాలి. దీని తర్వాత ముందుగా దీపాలు వెలిగించుకొని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకొని మన మన గోత్రనామాలు చెప్పుకొని వినాయకుడికి ఆవాహనం చెప్పి షోడశోపచార పూజ చేయవలేను. షోడశోపచార పూజ అనగా ధ్యానం, ఆవాహనం, ఆసనం, అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, మధుపర్కం, పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, ఆఖరిగా గంధం, అక్షంతలు, పూల సమర్పణ. ఇవన్నీ కలిపి షోడశోపచార పూజ. దీని తర్వాత అంగపూజ. అంగపూజ అంటే కింద పాదాల దగ్గర నుంచి పైన శిరస్సు వరకు ఒక్కొక్క అంగాన్ని వినాయకుని నామంతో పూజ చేయడం. దీని తర్వాత ఏకవింశతి పత్ర పూజ అనగా ఇరవై ఒక్క రకముల పత్రాలతో పూజ చేయడం. అవేమిటంటే మాచీ పత్రము అంటే దవణము, బృహతీ పత్రం అంటే వాకుడు, బిల్వపత్రం అంటే మారేడు, దూర్వపత్రం అంటే గరిక, ఉమ్మెత్త పత్రం ఉమ్మెత్త లేదా దతూర, బదరీ పత్రం అంటే రేగు, అపామార్గపత్రం అంటే ఉత్తరేణి, చూతపత్రం అంటే మామిడి, కరవీర పత్రం అంటే గన్నేరు, విష్ణుక్రాంత పత్రం అంటే కంచకూర, దాడిమి పత్రం అంటే దానిమ్మ, దేవదారు పత్రం అనగా దేవదారు, మరు ఒక పత్రం అనగా మరువం, పారపత్రం అంటే వావిలి, జాజి పత్రం అంటే సన్నజాజి, గండకీ పత్రం అంటే సీతాఫలం, శమీపత్రం అంటే జమ్మి, అశ్వత్థ పత్రం అంటే రావి, అర్జున పత్రం అంటే మద్ది, అర్కపత్రం అంటే తెల్ల జిల్లేడు, ఆఖరిగా కశ్యపాయ పత్రం అంటే తులసి. ఈ ఇరవై ఒక్క రకాల పత్రాలతో పూజించడం వల్ల మనకి విశేష ఫలితాలు లభిస్తాయి. కుదిరితే బయట మార్కెట్లో దొరికే పత్రాలు కాకుండా మీరు మీ పిల్లలు మీ చుట్టుపక్క ప్రాంతాలలో సేకరించి పూజించండి. దీని మూలంగా మన భావితరాలకు కూడా విధి విధానాలతో కూడిన మన సాంప్రదాయాలు అర్థమవుతాయి. ఈ పత్రి పూజ తర్వాత మీ దగ్గర ఉండే పుష్పాలతో అష్టోత్తర నామాలను చదువుకుంటూ వినాయకుడికి పూజ చేయాలి. దీని తర్వాత ధూపం, దీపం వినాయకుడికి సమర్పించి భక్తి శ్రద్ధలతో చేసిన ప్రసాదాలన్నింటినీ, కుడుములు, ఉండ్రాళ్ళు, మోదుకలు వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. ఈ వినాయక చవితి నాడు ఈ ప్రసాదాలు ఇవి కాకుండా ఇంకా రకరకాల పూర్ణాలు, పులిహోర, దద్దోజనం వంటివి మీ శక్తి కొలది ప్రసాదాలను తయారు చేసి ఇక్కడ నైవేద్యం సమర్పించాలి. నైవేద్యం తర్వాత నీరాజన హారతి వినాయకుడికి సమర్పించి హారతి మన కళ్ళగా అద్దుకొని దాని తర్వాత అందరూ కూర్చొని దుర్వాయుగ్మ పత్రి పూజ చేయవలేను. దుర్వాయుగ్మ పత్రి అంటే గరిక, రెండు గరికలను కలిపి పట్టుకొని ఆయనకి సమర్పిస్తూ రావాలి. ఒక్కొక్క నామం చదువుతూ వినాయకుడి నామం ఆ గరికను ఆయనకి సమర్పిస్తూ రావాలి. ఇది కేవలం వినాయకుడికి గరిక ఎంతో ప్రీతిపాత్రమైనది కనుక వినాయకుడికి మాత్రమే ఈ దుర్వాయుగ్మ పూజ మనం చేస్తాం. ఇది చేయడం వల్ల వినాయకుడు ఎంతో సంతృప్తి చెంది మీ కోరిన కోర్కెలు తీరుస్తాడు. దీని తర్వాతే వినాయక వ్రతములో ముఖ్యమైన ఘట్టము వ్రత కథ. వినాయక చవితి నాడు మనం మొత్తం వ్రతం చేసినా చేయకపోయినా వ్రత కథ అనేది తప్పక చదవాలి లేక వినాలి. వినాయక వ్రతంలో వ్రత కథకి అంత ప్రాముఖ్యం ఉన్నది. అందులోనూ శమంతకోపాఖ్యానికి ఉన్న ప్రాముఖ్యత ఖచ్చితంగా చెప్పవలసిందే. ఈ భాద్రపద శుక్ల చవితి నాడు వినాయకుని పుట్టుక నుండి శమంతకోపాఖ్యానం వరకు ఈ కథను చదివి లేదా విని అక్షంతలను తలపై చల్లుకొని వినాయకుని ప్రార్థన చేయడం వల్ల వినాయక చవితి నాడు చంద్రుని చూసిన చంద్రదోషము ఉండదు. అందులోనూ మరీ ముఖ్యముగా శమంతకోపాఖ్యానము అనగా కృష్ణుడు ఏ రకంగా నీలాపనిందలు పొందాడు, అలాగే ఆ నీలాపనిందల నుంచి ఎలా బయటపడ్డాడు అన్న వృత్తాంతము శమంతకోపాఖ్యానంలో ఉంటుంది. ఇక్కడే స్వయంగా విష్ణుమూర్తి ధ్యానం చేయడం చేత, వినాయక వ్రతం చేయడం చేత స్వయంగా ఆయన మేనల్లుడు వినాయకుడు ప్రత్యక్షమై విష్ణుమూర్తికి ఈ వరాన్ని ప్రసాదించడం జరిగింది. ఎవరైతే వినాయక చవితి నాడు ఈ శమంతకోపాఖ్యానం చదువుకుంటారో వారికి ఆ రోజు చంద్రుని చూసిన చంద్రదోషము ఉండదని వరాన్ని ప్రసాదించాడు. చాలా ప్రదేశాలలో గణపతి నవరాత్రులు జరుపుకుంటారు. దానిలో గణపతిని తొమ్మిది రూపాలలో పూజిస్తారు. అవి మహాగణపతి, వాతాపి గణపతి, విద్యా గణపతి, నృత్య గణపతి, సంగీత గణపతి, ఉచ్చిష్ట గణపతి, విజయ గణపతి, లక్ష్మీ గణపతి, అలాగే గౌరీ గణపతి. ఈ తొమ్మిది రోజులు ఈ తొమ్మిది రకాల విభిన్న రూపాలలో వినాయకుడిని పూజించడం వల్ల మనోవేదనలు తొలగిపోయి మనశ్శాంతి అన్నీ కలుగుతాయి. ఇక వినాయక నిమజ్జనం సంగతికి వస్తే ఒకటో రోజు లేదా మూడు, ఐదు, ఏడు లేదా తొమ్మిదవ రోజు వరకు వినాయకుడిని ఉంచుకొని ఆ రోజుల్లో మనం నిమజ్జనం అనేది చేసుకోవచ్చు. ఇందులో మంగళవారం లేదా శుక్రవారం రాకుండా జాగ్రత్త పడాలి. ఈ విధి విధానాలతో అందరూ విఘ్నేశ్వరుని వ్రతం చేసుకొని విఘ్నాలను తొలగించుకొని సిరి సంపదలను పొంది సుఖంగా ఉంటారని ప్రార్థిస్తూ ధన్యవాదాలు. ఓం గం గణేశాయ నమః.